అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఈ ఏప్రిల్ తొమ్మిదిని ఉగాది కదా. ఈ ఉగాది రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలనే విషయాలు తెలబోతున్నాను. తెలుగువారి మొదటి పండుగ ఉగాది. ఉగాదితోటే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది ఏప్రిల్ తొమ్మిది మంగళవారం వస్తుంది. సోమవారం రాత్రి వచ్చి మంగళవారం ఉదయం వరకు ఉంటుంది. సూర్యోదయానికి తిథి ఎప్పుడైతే ఉంటే ఆ రోజు మాత్రమే మనం పండగగా జరుపుకుంటాం గనక ఉగాది ఏప్రిల్ తొమ్మిది మంగళవారం జరుపుకుంటాము. అలాగే ఉగాది రోజు ఉదయం ఆరు నుంచి ఎనిమిది వరకు మంచి సమయం ఉంటుంది. ఈ సమయంలో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఉగాది రోజు ఏ పని చేసినా విజయం సాధిస్తామని చెప్తూ ఉంటారు కనుక ఈ ఉదయమే ఈ మంచి సమయంలోనే ఆ పనులు కూడా మొదలు పెడితే చాలా మంచిది. ఉగాది అనే సంస్కృత పదం నుంచి ఉగాది పుట్టింది. మొదట్లో యుగాది అనేవారు, రాను రాను అది ఉగాదిగా మారింది. ఆది అంటే మొదట అని అర్థం. సంవత్సరంలో మొదటి రోజు కనుక ఉగాది అంటారు. ఉగాది రోజు ఖచ్చితంగా మూడు పనులు చేయాలి. మొదట అభ్యంగన స్నానం, అలాగే రెండవది పూజ, అలాగే మూడవది ఉగాది పచ్చడి చేసి భగవంతుడికి నైవేద్యంగా సమర్పించి మనం పరగడుపునే ఆ నైవేద్యాన్ని స్వీకరించి తర్వాత భోజనం, టిఫిన్ లాంటివి చేయాలి. ఇంకా అతి ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం. ఉగాది రోజు ఖచ్చితంగా పంచాంగ శ్రవణం అయితే చేయాలి. షడ్రుచులతో తయారు చేసే ఉగాది పచ్చడికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ సంవత్సరం తెలుగునామ సంవత్సరం క్రోధినామ సంవత్సరంగా పిలువబడింది. మనం చేసే ప్రతి పూజ పండగ వెనక పురాణాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఉగాది వెనక కూడా పురాణాలు ఉన్నాయి. త్రేతాయుగంలో శ్రీరాముడికి పట్టాభిషేకం ఈ ఉగాది రోజు జరిగిందని చెప్తారు. అలాగే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకాసురుని సంహరించి అతను దొంగిలించిన పాశురాలను బ్రహ్మదేవునికి అప్పగించారని చెప్తారు. అలాగే ఈ ఉగాది రోజే బ్రహ్మదేవుడు సృష్టిని మొదలుపెట్టాడని చెప్తూ ఉంటారు. అలాగే ఉగాది రోజే మొదట తెలుగు చక్రవర్తి శాలివాహనుడు సింహాసనం అధిష్ఠించాడని కూడా చెప్తూ ఉంటారు. ఉగాది రోజు ఫలానా దేవుడికి పూజ చేయాలని ఏమీ లేదు. ఈ రోజు నుంచే వసంత నవరాత్రులు మొదలవుతాయి కనుక వసంత నవరాత్రుల్లో లలితాదేవి అమ్మవారిని విశేషంగా పూజిస్తారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ లలితాదేవి అమ్మవారు పూజలు తొమ్మిది అవతారాల్లో పూజలు చేస్తూ ఉంటారు. ఈ లలితాదేవి అమ్మవారిని కానీ అలాగే రామనవరాత్రులు కూడా చైత్రమాసం శుద్ధ పాడ్యం నుంచి అంటే ఉగాది నుంచే మొదలవుతాయి కనుక ఉగాది రోజు లలితాదేవి అంటే లక్ష్మీదేవికి అలాగే శ్రీరాముల వారికి విశేషంగా పూజలు చేస్తారు. అలాగే ప్రత్యేకించి పీఠం వేసి పూజ చేయాలని ఏమీ లేదు. ఒకవేళ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. వసంత నవరాత్రులు ఎవరైనా చేస్తే ప్రత్యేకించి పీఠం వేసి పూజ చేసుకుంటారు.
కలసం, అలాగే అఖండ దీపం ఆచారం ఉన్న వాళ్ళు అలా కూడా చేస్తారు. నిత్య పూజలో అయినా ఉగాది రోజు పూజ చేసుకోవచ్చు. మనకి పన్నెండు తెలుగు నెలలు ఉంటాయి. వాటిలో మొదటి నెల చైత్రమాసం. చైత్ర శుద్ధ పాడ్యం నుంచి చైత్ర శుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు, రామనవరాత్రులు జరుపుకుంటూ ఉంటాము. అందులో భాగంగా వసంత నవరాత్రులు పూజ చేసుకోవాలి అనుకునేవారు వివిధ రకాల నైవేద్యాలతో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో తయారు చేసి పూజ చేసుకుంటారు. లేదు అంటే ఇలా నిత్య పూజలో అయినా అమ్మవారికి కుంకుమ పూజ చేసి అమ్మవారి ముందు ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. అలాగే లలిత సహస్రనామాలు, కనకధార స్తోత్రం, అలాగే మణిదీపవర్ణం లాంటివి రోజు ఉదయం కుదరకపోయినా సాయంత్రం కూడా దీపం వెలిగించి చదువుకుంటే చాలా మంచిది. ఇలా చదవడం రాని వాళ్ళు టీవీలో అయినా ఫోన్లో అయినా పెట్టుకుని చదువుకోవచ్చు. ఇకపోతే ఉగాది రోజు ముఖ్యమైన ప్రసాదం అంటూ ఏమైనా ఉందా అంటే అది ఉగాది పచ్చడే. ఉగాది పచ్చడి తర్వాతే ఇంకా ఏ నైవేద్యమైనా మనకు టైం ఉంటే కుదిరితే చేసి పెట్టుకుంటాము. లేదంటే ఖచ్చితంగా ఉగాది పచ్చడి ఎంతో కొంత చేసి భగవంతుడి ముందు పెట్టాలి. తర్వాత మనం దాన్ని ప్రసాదంలా తీసుకోవాలి. అలాగే ఉగాది రోజు ఏ పని చేసినా అది చాలా విజయవంతం అవుతుంది నమ్ముతూ ఉంటారు. కనుక పూజ చేసిన తర్వాత మీరు ఏదైనా పని తలపెడితే ఆ పనిని ఉగాది రోజు నుంచే మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఈ ఉగాది పండగ రోజు వ్యవసాయదారులు అంటే రైతులు వ్యవసాయ పనులు మొదలు పెడతారు. ఈ రోజే ముహూర్తం పెట్టి తర్వాత విత్తనాలు నాటడం లాంటి పనులు చేస్తారు. ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారికి ఏ రోజు ఏ చీర కట్టాలి, ఏ రోజు ఏ నైవేద్యం సమర్పించాలి అనే విషయాలు, అలాగే పూజ ఏ విధంగా చేయాలి అనే విషయాలు ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి. లింక్ కామెంట్ బాక్స్లో షేర్ చేస్తాను. అలాగే ఉగాది పచ్చడి సాంప్రదాయ పద్ధతిలో ఎలా తయారు చేయాలో కూడా వీడియో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. ఉగాది కంటే ముందు రోజు కొత్త అమావాస్య చేసుకుంటాము. ఈ కొత్త అమావాస్య రోజు ఊరిలో గ్రామ దేవతను కానీ లేదంటే కులదైవానికి కానీ పూజలు చేస్తాము. కులదైవం పూజ చేసే ఆనవాయితీ లేని వాళ్ళు నిత్య పూజలో భాగంగా నార్మల్గానే చేసుకోవచ్చు. ఈ కొత్త అమావాస్య రోజు అంటే ఏప్రిల్ ఎనిమిదో తేదీన సూర్యగ్రహణం ఉంది. ఈ సూర్యగ్రహణ నియమాలు మనకి వర్తించవు, ఎందుకంటే మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు. కనుక గుళ్ళు యథావిధిగా తెరిచి ఉండి పూజలు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. కొత్త అమావాస్య రోజు యథావిధిగా మనం కూడా పూజ చేసుకోవచ్చు. ఉగాది అంటే ప్రకృతి మారుపేరని చెప్పొచ్చు. ప్రతి పండక్కి, ముఖ్యంగా మన తెలుగువారు చేసే ప్రతి పండగ వెనక ప్రకృతి దాగి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది పండక్కి ప్రకృతికి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. ఈ ఉగాది నుంచే వసంత ఋతువు మొదలవుతుంది.
చెట్లు ఎటు చూసినా పచ్చగా చిగుర్లతో చాలా అందంగా ఉంటాయి. అందుకే నూతన జీవితానికి నాందిగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటాము. ఉగాది పచ్చడి ఆరు రుచులకి ఆరు ప్రత్యేకతలు ఉంటాయి. ఈ పచ్చడిలో రకరకాల రుచులు ఎలా అయితే కలిసి ఉంటాయో మన జీవితంలో కూడా హెచ్చుతగ్గులు, కష్టసుఖాలు, మంచి చెడులు అలానే ఉంటాయి. మన జీవితంలో జరిగే భావోద్వేగాలకు గుర్తుగా ఈ ఉగాది పచ్చడిని తయారు చేసి భగవంతుడి ముందు నైవేద్యంగా సమర్పించి తర్వాత మనం తింటాము. ఉప్పు రుచికి సంకేతం, బెల్లం తీపి ఆనందానికి ప్రతీక, వేప చేదు బాధకు ప్రతీక, చింతపండు పులుపు నేర్పుకు ప్రతీక. ఇక పచ్చడిలో ముఖ్యమైన పదార్థం పచ్చి మామిడికాయ. ఇది ఒగరుగా ఉంటుంది, కొత్తదనానికి ప్రతీక. మిరియాల కారం సహనం, ఓర్పు, కోపానికి ప్రతీక. ఈ కోపాన్ని ఈ మిరియాలు మింగినట్టే కోపాన్ని కూడా మింగుకోవాలని ఈ మిరియాలు వేస్తూ ఉంటారు. ఈ ఉగాది పచ్చడిలో రకరకాల రుచులు ఉన్నట్లే మన జీవితంలో రకరకాల సన్నివేశాలు, విశేషాలు, మంచి చెడులు, సుఖదుఖాలు అన్నీ ఉంటాయి. ఈ ఉగాది పండుగ చంద్రమానాన్ని అనుసరించి జరుగుతుంది. సూర్యుడు మేషరాశిలో అడుగుపెట్టే రోజునే ఉగాదిగా జరుపుకుంటారట. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది, మహారాష్ట్రలో గుడిపాడ్వా, తమిళనాడులో ఉత్తాండు, అలాగే కేరళలో విష్ణు అనే పేర్లతో ఈ ఉగాది విశేషంగా జరుపుకుంటారు. పంజాబ్లో వైశాఖి, కేరళలో పాయి బైశాఖ్ అనే పేర్లతో ఉగాది జరుపుకుంటారు. ఓకే అండి, తెలుసుకున్నారు కదా ఉగాది ఎందుకు జరుపుకుంటారు, ఉగాది రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఉగాది పచ్చడి ఎలా చేయాలి, ఉగాది పచ్చడి విశిష్టత ఏంటనే విషయాలను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.